వారం రోజుల కింద ఒక ముచ్చట చెప్పిన మీకు, భార్య చిన్న కుమారుడు వాళ్ళని చూస్తే మాత్రం చాలా బాధ అనిపించింది. వత్తడో రాడో అని టెన్షన్ పెట్టుకున్నావు కదా.
ఇదివరకు కొడుకు చచ్చిపోయి వీనికి నరడుల వాడు నాకు హరీష్ దయ వల్లనే ఇంత దూరం వచ్చింది. ఇట్లా చూసినాక నా నా ప్రాణమే నాకు సాయకుంటలేదు బిడ్డ.
సంతోషమా? కొడుకు వచ్చిండు కదా, దుఃఖపడ్డారు కదా బాగా.
సంతోషం వచ్చిండు బిడ్డ, సంతోషం. దుఃఖపడ్డం బిడ్డ, ఇప్పుడు సుఖ.
అందరికీ నమస్తే నుల్లా, welcome to M R media Telangana, this is Rekha. వారం రోజుల కింద ఒక ముచ్చట చెప్పిన మీకు, తెలంగాణ నుంచి పొట్టచేత పట్టుకొని బతుకుదెరువు కోసం పన్నెండు మంది కార్మికులు ఇక్కడ నుంచి జోర్డాన్ పోయినరు. అక్కడ చిక్కుకున్నారు, కంపెనీ మోసం చేసింది, అక్కడికి పోయినాక ఇబ్బందులకు గురి చేసింది, మమ్మల్ని తిరిగి వాపస్ తెలంగాణ రాష్ట్రం తీసుకురాండ్రి అని చెప్పేసి రాష్ట్ర సర్కారుకు మొరబెట్టుకున్నప్పటికి కూడా, అటు బీజేపీకి ఇటు కాంగ్రెస్కు మొరబెట్టుకున్నప్పటికి కూడా ఎవరి నుంచి ఎటువంటి చలనం లేదు. మాజీ మంత్రి హరీష్ రావు గారు చొరవ తీసుకొని ఈ పన్నెండు మంది కార్మికులను ఈ పన్నెండు మంది కార్మికులను ఇండియాకు రప్పించే ప్రయత్నం చేసిండ్రు. ఆ ప్రయత్నంలో సక్సెస్ అయినరు. దాదాపు నిన్ననే వాళ్ళు ఎవరి ఇళ్ళకు వాళ్ళు చేరుకున్నారు. ఆ పన్నెండు మంది ఆ పన్నెండు మంది కళ్ళల్లో ఆనందం చూసిండ్రు. ఆ పన్నెండు మంది కుటుంబాల కళ్ళల్లో ఆనందం చూసిండ్రు మాజీ మంత్రి హరీష్ రావు. ఇక్కడ ఎక్కడున్నామంటే మనము దుబ్బాకలో ఉన్న మహేందర్ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము. పాపం నిన్ననే చేరుకున్నారు. పరిస్థితి వాతావరణం చూస్తే ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం అనే కంటే ఒక పేద పేద మధ్యతరగతి కుటుంబం అని చెప్పాలి. పాపము పెనాల్టీలు కట్టుకోలేక ఇబ్బందుల పాలయ్యి ఇక్కడ వృద్ధ వయసులో ఉన్న తల్లిదండ్రులు ఇద్దరు, భార్య, చిన్న కుమారుడు, వాళ్ళని చూస్తే మాత్రం చాలా బాధ అనిపించింది. వచ్చి రాగానే వాళ్ళని గదిలియంగానే కళ్ళల్లో దుఃఖమే. నేనేం మాట్లాడలే వాళ్ళతోని, ఆ అమ్మతోని ఒక్కటే మాట మాట్లాడినా, కొడుకుని చూసినావా అని అన్నా, గంతే కథం. కళ్ళల్లా దుఃఖం పొంగి పొర్లుతా ఉన్నది. ఇప్పుడు వాళ్ళ ఇంటికే వచ్చినాం మనం, వాళ్ళని మాట్లాడిద్దాం. మహేందర్ ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు, ఏ విధంగా సహాయం చేసిండ్రు, హరీష్ రావు గారిని ఏ విధంగా అప్రోచ్ అయ్యిండ్రు, అవన్నీ ముచ్చట్లు కనుక్కుందాం పాండ్రి.
ఇది మహేందర్ ఫ్యామిలీ. వాళ్ళ బాపు, వాళ్ళ అమ్మ, వాళ్ళ భార్య మహేందర్. దాదాపు ఇక్కడ ఎంతగానం కట్టం చేసినా ఉన్న అప్పులు తీరతలేవు. ఆడికి పోయన్నా ఓ రూపాయి సంపాదించుకొని అప్పులు తీర్పుకుందామని అని పోతే పాపము ఆ పరిస్థితి ఎదురైంది. అసలు జోర్డాన్ పోవాల్సిన పరిస్థితి ఏంది? ఈ ఉన్న ఊరు కన్నవాళ్ళని వదిలిపెట్టి, కట్టుకున్న భార్యను వదిలిపెట్టి అంత దూరం పోవాల్సిన అవసరం ఏంది? అక్కడ ఆ కాన్రాని రాజ్యం పోయి ఇబ్బందులు పడాల్సిన అవసరం ఏంది అనేది వాళ్ళని కనుక్కునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మహేందర్ అన్న, ఎట్లున్నారు?
నమస్కారం. ఇప్పటికైతే ప్రస్తుతం బాగానే ఉన్నాం హరీష్ అన్న దయ వల్ల.
హరీష్ అన్న దయ వలన. మీరు జోర్డాన్ ఎందుకు పోయిండ్రు అన్న?
అయితే కుటుంబ పరిస్థితులు బాగాలేక నాకు పెళ్ళయింది అక్క. గత ఐదు సంవత్సరాల కింద రెండు వేల ఇరవైలో పెళ్ళయింది. నాకు ఒక బాబు. సో అతనికి ఆరోగ్యం బాగాలేక ఒక నలభై నలభై ఐదు రోజులు ఐసీయూలో ఉండడం వల్ల చాలా ఘోరంగా అప్పయింది సార్ అక్క.
విని బాబుని ఇటు తీసుకురా.
ఒక ఐదు లక్షల రూపాయలకు జస్ట్ ఓన్లీ హాస్పిటల్ బిల్ అయింది అక్క. మెడికల్కి అలాగా తను ఏంటంటే వెయిట్ లాస్ పుట్టడం వల్ల చాలా బ్రతకడం కష్టం అన్నారు. దానివల్ల కొంచెం బాగా ఇబ్బందులు పడి రెండు నెలల మొత్తంలో చాలా రిస్క్ తీసుకొని హాస్పిటల్ నుంచి బయటకు రావడం జరిగింది. ఇక కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా క్రమక్రమంగా బయట కూడా అక్కడిక్కడ అడ్జస్ట్ చేసి ఇక దేశం పోవాలని నిర్ణయించుకున్నాక ఏడు వందల యాభై గ్రాములు పుట్టిండక్క.
అంటే వెయిట్ లాస్ అంటే ఎన్ని కిలోలు పుట్టిండు బాబు? ఏడు వందల యాభై అంటే పావుదక్క కిలో.
ఏడు వందల అవునక్క. దానివల్లనే ఇంత ఇబ్బందులు పడి నేను దేశం పోవాలని నిర్ణయించుకున్నాక చాలా బాకీ లేనుండే. వాటన్నిటికీ తట్టుకోవాలంటే ఇక్కడ ఇక్కడ ఉన్న పరిస్థితిలో మనకు రావనే ఆలోచనతోటి అవగాహన లేక విదేశాన్ని ఎంచుకున్నా. ఆ బాట జోర్డాన్ బాట ఎంచుకున్న. ఉచిత ఉచిత వీసా అనుట్లా కొంచెం ఏంటంటే ఆశపడి సంపాదించుకొని కుటుంబంతో చిన్న చిన్న అప్పులన్నా తెరుపుకుందామనే ఉద్దేశంతో పోయినా.
ఈ ఉచిత వీసా అని ఎవరు చెప్పిండ్రు మీకు?
అయితే మేము ఒక పేపర్ ప్రకటన చూసినాం అక్క, ముంబైలో ఏజెన్సీ ద్వారా ఇట్లా ఫ్రీ వీసా ఉంది జోర్డాన్కి అని చెప్పేసి. ఆ ప్రకారం నేను కనుక్కొని ఏం చేసిన అంటే చూద్దాము ఒకసారి ఎట్లుంటుందో అని చెప్పేసి ఉద్దేశంతో అక్కడికి పోయినాక ఇంటర్వ్యూ సెలెక్ట్ అయిపోయినా, అన్నీ అయిపోయినాయి. అక్కడికి పోయినాక తెలిసింది ఏంటంటే ఇక్కడ గ్రీన్ హౌస్ అని చెప్పారు. అక్కడికి పోయినాక ఏంటంటే అది వ్యవసాయ క్షేత్రం అక్క, మొత్తం ఆర్మీ పరిధిలో ఉంటుంది. అది ఇజ్రాయెల్కు జోర్డాన్కు సరిహద్దున ఉంటుంది. జోర్డాన్ ఇజ్రాయెల్కు ఇరాక్కు వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ బార్డర్ దూరంలో మధ్యలో మేము ఉంటాం అక్క. అక్కడ ఇక మాకు వచ్చిన కొత్తలోనే బాంబు వార్లు స్టార్ట్ అవ్వడం జరిగింది. వాటిని చూసి మేము భయపడ్డాం. అక్కడ అన్ని వాతావరణం కరెక్ట్ లేక కూడా కొంతమంది ఏంటంటే ఎడారిలో వ్యవసాయం అంటే రసాయనికాలతో మొత్తం అది తొందర మొత్తం ఆర్గానిక్ అనేది ఉండదు. అక్కడ వేరే టెక్నికల్గా ఉంటుంది, కెమికల్ మొత్తం ఫార్మింగే కెమికల్ అది. దానివల్ల ఏంటంటే గ్రీన్ హౌస్లో మొత్తం ఆక్సిజన్ లెవెల్స్ అందే అక్క. అదే ఫర్టిలైజర్కు ఒరు ఎరువు వంట వంట ఎరువు అని ఉంటుంది అక్క. అది వేయడం వల్ల ఏంటంటే బ్రీతింగ్ అనేది తీసుకురాదు, ఆక్సిజన్ లెవెల్కి ఇబ్బంది అయిపోయి మనిషి అనేది ఆ ఫిఫ్టీ డిగ్రీస్ టెంపరేచర్కు దీంట్లో ఉన్న ఆక్సిజన్ లెవెల్కు సహరించక మొత్తం మనిషి కింద పడడం, కళ్ళు తిరగడం అలాంటి ఇబ్బందులు అవుతాయి.
ఇబ్బంది అవుతుందేమో.
దానివల్ల బీపీ షుగర్ అయిందక్క.
మీకు ఎప్పుడన్నా అయిందా అట్లా?
పోయిన వచ్చిన కొత్తలోనే చాలా ఇబ్బంది పడ్డాం, కళ్ళు తిరిగి పడిపోయినా రెండు సార్లు.
చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం.
అంటే మీకు ఏం చెప్పిర్రు? మామూలుగా వ్యవసాయం లెక్కనే ఉంటది అంత, మనం ఊళ్ళలో వ్యవసాయం ఎట్లా చేసుకుంటో గట్లనే ఉంటది అని చెప్పిర్రా?
ఫ్రూట్స్ ప్యాకింగ్ అని ఫ్రూట్స్ ప్యాకింగ్ అని చెప్పారు, వ్యవసాయం ఉంటుందని చెప్పారు. కానీ ఏంటంటే బాక్సులు లేవటాలి, కొంచెం లిఫ్టింగ్ అట్లా ఉంటుంది అంటే ఓకే మేము మామూలుగా ఇక్కడ చేస్తాం కదా అదే అనుకొని అక్కడికి పోయినాం. కానీ అక్కడ ఏంటంటే వేరే ఉంది, దీనికి దానికి క్వైట్ ఆపోజిట్, మొత్తం సంబంధమే ఉండదు.
ఎన్ని నెలల కింద పోయిర్రు?
మేము పదమూడు నెలలు అవుతుంది అక్క. అయితే పోయిన కొత్తలో ఏమైందంటే ఇవన్నీ చూసి మేము ఏం చేసాం, మన తెలంగాణ వాసులు ఒక నలభై యాభై మంది ఉంటారు అక్క, మిగతా వాళ్ళంతా ఇండియన్స్ యూపీ బీహార్ నుంచి వివిధ రాష్ట్రాల నుంచి వాళ్ళంతా కలిపి ఒక నూట డెబ్బై స్ట్రెంత్ ఉంటారు మొత్తం. ఏంటంటే ఇక్కడ ఏంటంటే ఫుడ్ కొరత వచ్చి ఇలాంటి ఇబ్బంది ఉందని చెప్పేసి అందరం కలిసి ఒకసారి స్ట్రైక్ చేసినాం. స్ట్రైక్ చేసేట్లో ఏమైందంటే పోయిన కొత్తలోనే వచ్చిన నెలకే స్ట్రైక్ చేసినాం, మాకు భోజనం సరిపోతలే మేము ఇంటికి వెళ్తామని.
ఇటు చూడు.
అయితే స్ట్రైక్ చేసిన టైంలో ఏమైందంటే మమ్మల్ని అందరిని ఏం చేసిర్రు, అందరినీ గ్రూప్గా ఆడ చేసి ఒక పదిహేను మిలిటరీ బండ్లు తీసుకొచ్చి యాభై మంది ఆర్మీ జవాన్లతోటి మొత్తం చుట్టుపక్కల రౌండప్ చేసి తుపాకులు పెట్టి బెదిరించి ఒక్కొక్కరిని లేపుకుంటా పని చేసేవారు వాళ్ళు చేయని వాళ్ళు అప్పుడు అడిగారు. అప్పుడు తుపాకులు పెట్టుట్లో ఏమైందంటే మేము భయపడి ఖచ్చితంగా మేము పనికి ఒప్పుకున్నాం చేద్దామని. అక్కడ ఏంటంటే ఎడారి లెక్క ఏమన్నా చేస్తే ఇబ్బంది అవుతుందని
అంటే పని చేయక పని చేయని కూర్చున్న వాళ్ళని లేపేస్తామని చెప్పేసా?
లేపేసాను. అంటే భయ భయానికి పెట్టి ఏం చేస్తారో తెలియక, అంటే వాళ్ళు చాలా ఈజీగా చంపుతారని మేము అనుకోలేదు. కానీ అట్లా భయపెట్టించే వరకు మేము ఏంటంటే కుటుంబానికి అరే ఎంత దూరం వచ్చినాం ఏదో ఇబ్బంది ఏదో చేసుకుంటాం తే అని భయభ్రాంతులకు గురి చేసి మేము చేసుకున్నాం అక్క.
భయభ్రాంతులకు గురి చేసిండ్రు.
టైమింగ్ తోటి సంబంధం లేదు అక్కడ డ్యూటీ అయితే. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఇప్పుడు పోతే గంటకు రావచ్చు, లేకపోతే పది గంటలు, లేకపోతే పదహారు గంటలే పట్టవచ్చు, చెప్పలేము అది.
అంటే పనిని బట్టా?
పనిని బట్టి అక్కడ ఉంటుంది. అక్కడ టైమింగ్ అనేది లేకపోవడం వల్ల మేము మస్తు ఇబ్బంది పడ్డాం ఆరోగ్యానికి. మాకేంటంటే అక్కడ మెడిసిన్స్ అనేవి కూడా దగ్గర లేవు. మీకు ఎంత ఆరోగ్య సమస్యలు వచ్చినా కానీ కూడా నువ్వు నీది నీకే అది ఇక వాడు ఎన్ని చెప్పినా <laughs> పట్టించుకోరు. ఇక భోజనానికి అయితే అది నూట యాభై గ్రాములు ఇక్కడ మన అంగన్వాడి తెలంగాణలో అంగన్వాడీ కేంద్రంలో పెట్టినంత పెడతారు. ఐదు సంవత్సరాల బాబు ఆరు సంవత్సరాల బాబు తింటారు అది ఖచ్చితంగా. ఫుడ్ నూట యాభై గ్రాములు ఆరు ఇంత వస్తుంది.
నూట యాభై గ్రాములు ఇంత పిడికడు కూడా రాదు.
అవి ఉన్నాయి.
అంటే తిండికి కూడా తిప్పల పెట్టిర్రా?
ముఖ్యంగా తిండి తిండి వల్ల ఏంటంటే మనం ఎంత బలంగా ఉంటే అంత పని అనేది మంచిగా పర్ఫెక్ట్ నడుస్తుంది. కానీ తిండే మెయిన్ ప్రాబ్లం తయారైంది. దానివల్ల మేము ఏంటంటే స్ట్రైక్ చేస్తే ఇట్లా బెదిరించుడుకు సరే పో చెప్పలేదు.
అంటే ఈ బాధలు వీళ్ళకి ఎన్నడూ చెప్పలేదా?
అయితే ఒక ఆరు నెలల తర్వాత అయితే ఆరు నెలల తర్వాత ఏమైందంటే అట్లే కొనసాగించినాం, ఇవన్నీ ఎందుకులే అని
నువ్వు చెప్తా అంటే ఇంట్రెస్టింగ్గా వాళ్ళు కూడా వింటారు.
టెన్షన్ తీసుకుంటారని చెప్పండి.
చెప్పేసి కొనసాగించినాం. ఇవన్నీ కొనసాగించిన తర్వాత ఏమైందంటే కొనసాగించినాం కొన్ని రోజుల దాకా నడిపించినాం పని, ఏదో రకంగా కింద మీద పడి బాధలు చేసినాం.
ఏం కాదు ఏం కాదు.
చేసిన తర్వాత కూడా ఏమైందంటే ఒక ఆరు నెలల దాకా పోతాం కదా అని ఆహుప వచ్చింది. ఏంటంటే అకామా అనేది కొత్తగా చాలా అయిన తర్వాత అక్కడ గల్ఫ్ రూల్స్ ప్రకారం మధ్యలో వెళ్ళరాదు. మధ్యలో వెళ్ళరాదనే ఉద్దేశంతో మేము ఏం చేసినామంటే కొంతమంది సీనియర్లు ఇంతకుముందు ఇతర దేశాలకు పోయిన అన్న వాళ్ళు ఏం చెప్పారంటే ఆరు నెలల వరకు ఖచ్చితంగా అయిపోవాలంటే సరే అప్పటిదాకా కాల వ్యవధి వే వేడి చేసినాం.
అయినా కానీ కాలేదు. ఆరు నెలలు దాటింది, వన్ ఇయర్ అన్నారు కొంతమంది సీనియర్లు. అయితే అని చెప్పేసి అట్లా కూడా చేసినాం. వన్ ఇయర్కి అయినా కానీ కూడా అతను పంపనీకి కంపెనీ యజమాని ఒప్పుకోలేదు.
అంటే ఇక్కడ ఎవరైనా ఏజెంట్లు మోసం చేసిర్రా మిమ్మల్ని మధ్యలో?
తర్వాత వన్ ఇయర్ తర్వాత మేము ఏజెన్సీకి మేము పంపిన ఏజెన్సీకి చాలా ప్రశ్నించినాం.
ఉమ్.
అయితే మీరు తెలంగాణ వాళ్ళు ఫుడ్ మీరు ఖచ్చితంగా అదే ఫుడ్ కావాలంటే చాలా కష్టం దొరకడం అది ఇది అన్నారు.
ఉమ్. ఉమ్.
సరేలే అని చెప్పేసి మేము వచ్చిన డబ్బులలో మేము సొంతంగా తెచ్చుకొని వండుకొని స్టార్ట్ చేసాం.
ఉమ్.
దానివల్ల ఏమైందంటే ఒకరోజు ఏమైందంటే ఫైర్ క్యాంప్ అయిపోయి మొత్తం మేము ఉండే క్యాంప్ అంటుకుంది.
ఉమ్.
అప్పుడు ఎవరు లేము, ఇన్కేస్ మేము డ్యూటీలో ఉన్నాం, అది సేఫ్ సైడ్ అయిపోయింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
దానివల్ల ఏంటంటే మా వంట కూడా బంద్ చేసారు, వంట వండుకోవద్దు అలవాటు లేదని.
అయ్యో.
ఆ లెక్కలు ఏంటంటే ఇక మస్తు సఫర్ అయిపోయి మేము ఉండే ఛాన్స్ లేదు.
ఉమ్.
ఎప్పటికి మేము పోయి అడిగితే సాలరీస్ కట్ చేసి పెట్టారు. మేము ఇంటికి వెళ్తామంటే సాలరీస్ కట్ చేసి ఎండలో నిలబెట్టుడు ఫోర్టీన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అట్లా కంటిన్యూగా ఎండల టూ త్రీ అవర్స్ నిలబెట్టడు, ఎండలో నిలబెట్టుడు.
ఉమ్. ఉమ్. ఎండల ఎండల్ని నిలబెట్టడమా? ఉమ్.
డ్యూటీగా అడిగితే మరి ఇట్లా ఇబ్బంది కాదని చెప్పేసి పోతామని అడిగినందుకు జీతాలు కట్ చేసిర్రు అన్నీ, మాకు వచ్చే పేమెంట్ అన్నీ వన్ ఇయర్ ఇన్సూరెన్స్ అవి ఒక బోనస్ అమౌంట్ అవి ఇవి అన్నీ కట్ చేసారు.
పోతామని అడిగినందుక? ఉమ్. ఉమ్.
కట్ చేసినా కానీ సరేలే మేము ఇంటికి ఏంది కావాలి మాకు అని చెప్పేసి ఉద్దేశంతో మేము చూసినాం.
ఉమ్.
చాలా మట్టుకు మేము ప్రయత్నించినాము, ఇట్లా ఇబ్బంది ఉంది మాకు ఇంటికి వెళ్ళిపోతాం అది ఇది అని, అది కలవలేదు.
ఉమ్.
మనం ఉన్న ప్రస్తుతం ఏం చేసినామంటే అక్కడ ఉన్న మన భారత ఎంబసీ గారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము గూగుల్లో తీసి అట్లా ఇట్లా సెర్చ్ చేసినాం. కానీ మేమున్న ప్రదేశం నుంచి అమాను రాజధాని, అక్కడ జోర్డాన్ రాజధానికి నాలుగు వందల యాభై కిలోమీటర్ల దూరం అమాన్ అక్కడ ఉంటుంది, రాజధానిలో ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ లొకేషన్ ఫైండ్ అవుట్ చేయడానికి వాళ్ళకు కూడా చాలా రోజులు టైం పెట్టింది. మళ్ళీ ఇది ఆర్మీ బేసు, వాళ్ళకి పర్మిషన్ కావాలనికి మూడు రోజులు టైం పట్టింది ఆ ఇండియన్ ఎంబసీ వారికి.
ఉమ్. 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 ఉమ్.
వాళ్ళు కూడా పర్మిషన్ ఇవ్వలేదు, అనుమతి లేదు లోపలికి ఎవరు రానికి.
ఉమ్. ఉమ్.
మేము కూడా బయట పోనీకి అనుమతి లేదు.
ఉమ్.
చుట్టుపక్కల డ్రోన్స్ ఎప్పటికీ, ఎందుకంటే అది ఆర్మీ పరిధిలో ఉన్నది కాబట్టి అంత రిస్క్తో మేము ఇన్ని రోజులు గడిపినాం.
ఆర్మీ ప్లేస్ కాబట్టి. ఈ అంటే పదమూడు నెలలు అంటే ఈ వార్ జరిగినప్పుడు మీరు అక్కడనే ఉన్నారా?
అక్కడనే ఉన్నాం.
ఉమ్.
ఈ ఇజ్రాయెల్కు ఇరాక్కు జరిగినప్పుడు అక్కడనే ఉన్నాం, గాజాకు జరిగిన అక్కడ అక్కడనే ఉన్నాం.
ఉమ్.
మేము లైవ్లో కూడా చూసినాం అవన్నీ.
ఉమ్. ఉమ్. భయం అనిపించలేదా?
అవన్నీ చూసి ఇంకా భయభ్రాంతులకు చెందినాం.
ఉమ్.
ఇక మాకు సరిహద్దులో ఒక నలభై యాభై కిలోమీటర్ల దూరంలో కూడా బాంబ్ బ్లాస్ట్ అయినట్టు కూడా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఉమ్. ఉమ్.
అవన్నీ తెలుసుకొని అంత భగవంతుని మీద దృష్టి పెట్టి మేము పని చేసుకుంటూ వెళ్ళిపోయినాం.
ఉమ్.
తర్వాత ఫైనల్గా ఏమైందంటే మాకు సంవత్సరం నిండినాక మేము హెచ్ఆర్ని సంప్రదించినాం, ఇంటికి పోవాలి ఖచ్చితంగా మాకు ఇక్కడ ఉండడానికి మాకు ఇష్టం లేదని చెప్తే వాళ్ళు ఏం చేశారంటే జీతాలు కట్ చేసి మాకు వివిధ ఇబ్బందులు పెట్టి రెండు సంవత్సరాల దాకా మీరు రూమ్లో ఉన్నా కానీ పంపి అని చెప్పి చెప్పారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు మేము ఏం చేసినామంటే ప్రస్తుతం ఇక్కడ ఉన్న రాష్ట్ర రాష్ట్రంలో ఉన్న వాళ్ళకు పన్నెండు మంది వివిధ జిల్లాల నుంచి వివిధ ఎమ్మెల్యేలు కలిగి ఉన్న వాళ్ళు, నిజామాబాదు, ఆర్మూరు, అక్కడిక్కడ నుంచి, జగిత్యాల నుంచి.
ఉమ్.
వాళ్ళు ఏంటంటే కొంతమంది అధికారుల ఎమ్మెల్యేలకు వాళ్ళు వీళ్ళకి ఫోన్ చేశారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న అధికారం ఉన్న ఎమ్మెల్యేలకు చేసారు, కొంతమంది చేసారు.
కాంగ్రెస్ పార్టీకి. ఉమ్. ఉమ్.
దానివల్ల ఏంటంటే వాళ్ళు మాట్లాడిరు, తర్వాత ఏమైంది రెస్పాన్స్ లేదు.
ఉమ్.
కొంతమంది కామరెడ్డి ఉన్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు వాళ్ళ వాళ్ళ ఎమ్మెల్యే చేసారు, వాళ్ళు కూడా మాట్లాడారు కానీ రెస్పాన్స్ మళ్ళీ ఏం రాలేదు.
ఉమ్. ఉమ్.
చేస్తాం చూస్తాం మాట్లాడతాం అన్నారు.
ఉమ్.
నలభై రోజుల దాకా గడిపినాం.
ఉమ్.
ఇక అయ్యేటట్లేదు, ఇక మాకు ఇక్కడ నుంచి ఏం రెస్పాన్స్ లేదు.
రెస్పాన్స్ లేదా? నుంచి
ఎంబసీ వాళ్ళు పదిహేను రోజులు టైం అడిగారు, వచ్చి చూసిపోయి ఇరవై రోజులు తీసుకున్నాం, ఏ రెస్పాన్స్ లేదు. అప్పటికి యాభై రోజులు దాటిపోయింది. వీళ్ళ నుంచి వెళ్ళడం కష్టం అని చెప్పేసి నాకు చిన్న ఆలోచన వచ్చి, మా దుబ్బాక ప్రాంతం సిద్దిపేట జిల్లా వాసి నేను, మాకు ఇక్కడ అందుబాటులో హరీష్ రావు సార్ ఉన్నాడు. సార్ గురించి మనకు అవగాహన ఉంది. సార్ ఏంటంటే జిల్లా స్థాయి మొత్తం ఢిల్లీ స్థాయిలో కూడా సార్కు పరిచయాలు ఉన్నాయని చెప్పేసి నాకు అవగాహన ఉంది. ఎందుకంటే దాదాపు నాకు వయసు ఇప్పుడు ఇరవై ఏడు సంవత్సరాలు. నాకు ఓటకు వచ్చి నుంచి కూడా నాకు రాజకీయం గురించి ఎంతో కొంత తెలుసు, అవగాహన ఉంది. ఆ ప్రకారంగా నేను ఏం చేసిన అంటే సార్ని మొబైల్ నెంబర్ తీసుకొని నేను సార్ తోటి ఇట్లా మెసేజ్ పాస్ చేయడం జరిగింది. సార్ మరి ఇట్లా ఇట్లా సమస్యలు ఉందంటే సార్ అధికారంలో లేకున్నా సరే ప్రతిపక్షాలు
ఎన్ని రోజులకు రిప్లై ఇచ్చిండ్రు మీరు మెసేజ్ పాస్ చేయంగానే?
అదే రోజు నేను ఇవాళ మార్నింగ్ పెట్టినా ఒక వన్ అవర్ తర్వాత నా నంబర్ తీసుకొని నాకు కాల్ చేసి మాట్లాడి, తమ్ముడు ఇలా ఇబ్బంది పడకండి, మిమ్మల్ని కాపాడుకుంటాం, మేము ఉన్నాం, అధికారంలో లేకున్నా సరే మా తెలంగాణ వాసుల్ని కాపాడుకునే బాధ్యత మాది అన్న ఉద్దేశంతో అన్నగారు మాట్లాడి భరోసానిచ్చిండు.
అదే రోజు
దానికి మేము కొంచెం ధైర్యంగా అదేను, ఎందుకంటే చేస్తారు కానీ ఇక తెల్లారి నుంచి మాకు పనులు స్టార్ట్ అవ్వడం జరిగింది.
మాట ఇచ్చిండ్రు అని
ఏంటంటే ఆఫీస్ నుంచి కానీ మా నంబర్లు తీసుకోవడం, మా పాస్పోర్ట్లు, ఐడీలు, మా ఆధార్ వాటిని తీసుకోవడం జరిగింది. ఆహా, ఇవన్నీ కొంచెం ప్రాసెస్ నడుస్తుందని మేము కూడా అదే అయిపోయాను.
ఈ టాటూ ఎప్పుడు వేయించుకున్నావు అన్న నువ్వు?
గత నేను పది సంవత్సరాల కింద వేసుకున్నాను నేను.
పది సంవత్సరాల కింద.
పది అప్పుడు అదే హరీష్ అన్న అని అప్పుడు వేయించుకున్నాను నేను.
ఏం అది తన్నీరు హరీష్ అన్ననా?
మన వల్ల ఎవరికి ఇబ్బంది కావద్దనే ఉద్దేశం.
ఈ పన్నెండు మంది ఒక దగ్గరనే ఉండిరా మీరు?
అవును, అందరూ ఒక్కొక్కటే, ఎవరి రూము వాళ్ళకే, అక్కడ ఒకటే క్యాంపు, పక్క పక్క పొట్టి ఉన్నట్టుంటుంది. కానీ ఆడ సాయంత్రం కానీ ఒక్కొక్కరు ఒక సైటు. నేను కుకుంబర్, ఇక కొంతమంది ఎగ్ ప్లాంట్ అని వేరే ఉంటుంది, వంకాయ అంటారు అక్కడ, అటు అక్కడక్కడ ఉంటారు. కొంతమంది ఓపెన్ ఫీల్డ్ ఆనియన్ చేస్తారు, కొంతమంది ఉల్లిగడ్డలు.
ఈ పెనాల్టీలు ఎందుకు కట్టమన్నారన్న మిమ్మల్ని?
పెనాల్టీ అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనం టూ ఇయర్స్ అని అగ్రిమెంట్ పోయినాం మేము డబ్బులకు ఆశపడి. అక్కడికి పోయిన తర్వాత ఏమైందంటే అక్కడ రూల్ ప్రకారం అక్కడ గవర్నమెంట్ రూల్ ఇక పరిస్థితి ఆశపడి మనకు తెలియక అవగాహన లేక అట్లా పోయినాము.
డబ్బుల కాసపడంటే పరిస్థితి అసలు కదా.
అయితే ఏమైందంటే అక్కడ టూ ఇయర్స్ అగ్రిమెంట్ అన్న తర్వాత ఎయిర్పోర్ట్ కష్టం వాళ్ళు నీకు రిటర్న్ రీ ఎంట్రీ ఇయ్యరు ఇండియాకి రానికి. ఖచ్చితంగా వాళ్ళకు భర్తీ చేసి అమౌంట్ మొత్తంలో భర్తీ చేస్తేనే అక్కడ అకామ్ అనేది, అక్కడ రెసిడెన్సీ కార్డ్ అనేది రద్దు చేయబడుతుంది. దానివల్ల అట్లా అని చెప్పేసి ఆడనే ఖచ్చితంగా ఉండాలి.
ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఏమున్నా అన్నే ఉండాలన్నా రెండేళ్ల దాకా
అది వాళ్ళు ఏది ఇబ్బందులు ఉన్నా ప్రశ్నిస్తే జీతాలు కట్ చేసుడు, ఎండలు పెట్టుడు, ఇవే సమస్యలు ఉంటాయి. అన్నీ
నువ్వేం చెప్పినావు హరీష్ అన్నకు మెసేజ్ రూపంలో? హరీష్ రావు గారికి ఏం చెప్పినావు?
అన్న ఇట్లా అన్న ఇట్లా ఇబ్బంది ఉందన్న మాకు పరిస్థితి, మేము ఫలాని టైంకి వచ్చినాం, ఇంతమంది వచ్చినాం అన్న, ఇట్లా ఆరోగ్యం బాగాలేదు, ఇట్లా ఇట్లా ఇబ్బంది అయితే మా కుటుంబంగా ఇంటికాడ పరిస్థితి మంచిగా లేదు, చూసుకునే వాళ్ళు ఎవరు లేరు, ఫ్యామిలీకి మనం జర బ్యాక్ బోన్ లాంటి వాళ్ళు, మనమే ఇక్కడ స్ట్రక్ అయిపోయినామన్న, నాకు ఇబ్బంది ఉంది, కొంచెం మాకు హెల్ప్ చేయాలన్న మీ నుండి ఖచ్చితంగా మేము సాయం కోరుతున్నాం అని చెప్పేసి ఉద్దేశంతో మాట్లాడితే అన్న విత్ ఇన్ సెకండ్లో నేనున్న తమ్ముడు, ఏం ఇబ్బంది పడకండి, మీకు మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత నాది, తెలంగాణ మీరు బిడ్డలు, మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత నాది.
ఆయన ఏం రిప్లై ఇచ్చిండ్రు మీకు? ఫోన్లో మాట్లాడిన సంభాషణ నువ్వేనా ఫోన్లో మాట్లాడింది?
ఫోన్లలో మాట్లాడిన సంభాషణ నేనే మాట్లాడినా నేనే మాట్లాడినా నేనే మాట్లాడినా అన్న అప్పుడు ధైర్యం ఇస్తే నాకు కూడా ఈ పన్నెండు మందికి కూడా నేను కూడా భరోసానిచ్చిన.
వన్స్ ప్రాసెస్ స్టార్ట్ అయినాక మీ ఫీలింగ్ ఏందన్న, అంటే ఎట్లా ఫీల్ అయినరు మీరు? అంతకు ముందు ఎట్లా బాధపడ్డరు?
మేము అంతకుముందుకు అంటే మా పరిస్థితి అయిపోయింది, ఇక్కడ నుంచి వెళ్ళడం చాలా కష్టం, ఎప్పటికీ టార్గెట్ అయిపోయింది, మాకు జీతం మేము ఒప్పుకొని పని కోదామన్నా మాకు అలవాటు లేదు, ఇంటి కోసమన్నా అలవాటు లేదు, మేము అట్లే రూమ్లో ఉండాలి, ఏం చేయలేని పరిస్థితి.
తిండి తిప్పలు ఇవన్నీ
తిండి తిప్పాలంటే వాడు పెట్టినప్పుడు తినాలి, లేకపోతే వండుకోవాలి.
అంతే.
ఏంది ఇక ఏంటంటే డ్యూటీ చేసిన వానికి అన్నం ఉంటుంది. ఎందుకంటే మేము నిలదీసినాం కాబట్టి వాళ్ళు టార్గెట్ వేసి ఏం చేసినారంటే మాకు పనికి ఛాన్స్ ఇవ్వలేదు, ఇంటికి రావడానికి ఛాన్స్ ఇవ్వలేదు. ఇక ఇరకపోయినాం అని చెప్పేసి ఉద్దేశంలో ఇవన్నీ చేయాల్సి వచ్చింది. దానివల్ల ఇప్పుడు హరీష్ అన్న అయితే కొన్ని ఢిల్లీ స్థాయిలో సురేష్ రెడ్డి గారని మాజీ స్పీకర్, ప్రస్తుత రాజ్యసభ ఎంపీ, ఆ సార్ గారి దృష్టికి హరీష్ అన్న తీసుకొని అక్కడ ఢిల్లీలో కొంతమంది ఎక్స్టర్నల్ ఎఫర్ట్స్ అధికారులతో మాట్లాడి, మన కంపెనీ యాజమాన్యంతో మాట్లాడి కొన్ని దానికి అయ్యే పెనాల్టీ ఖర్చు మొత్తం భారీ ఎత్తున సార్ మోసుకోవడం జరిగింది. టికెట్ ఖర్చులు కానీ అక్కడ నుంచి ఇక్కడికి చాలా ఒక దాదాపు ముప్పై ముప్పై ఐదు వేలు ఒక టికెట్ ఖర్చు ఉంటుంది ఒక్కరికి ఒక్కరికి పన్నెండు మందికి సారే చూసుకున్నాడు.
హరీష్ రావు గారే మోసుకున్నారా?
పెనాల్టీ ఒక ఫోర్టీన్ ల్యాక్స్ వరకు పెనాల్టీ కట్టిరని మాకు కంపెనీ నుంచి కొంచెం వివరాన్ని తెలిసింది. టికెట్కి ఒక నాలుగు లక్షల వరకు సార్ టోటల్గా మేము డోర్ టు డోర్ ప్రతి ఒక్కరికి డోర్ టు డోరు అన్ననే డ్రాప్ చేయించిండు. ఇక టోటల్గా ఓవరాల్గా ఒక ట్వంటీ ల్యాక్స్ వరకు ఇక్కడికి వచ్చి నుంచి అక్కడికి వచ్చి నుంచి అక్కడి నుంచి మొదలు పెడితే ఇక్కడ దాకా ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడ దాకా ఇంటి చేరేంత వరకు ఒక తల్లి కడుపు నుంచి తీసుకొచ్చిన రోజు క్షేమంగా అందరూ ఎవరిని వాళ్ళ ఇళ్ళకు చేరదీసిండు.
డోర్ టు డోర్ ఇక్కడికి వచ్చినాక కూడా ఇల్లు ఏరేంత వరకు బాధ్యత.
ఎయిర్పోర్ట్లో రిసీవ్ చేసుకొని కడుపు నిండా అన్నం పెట్టి మా మాకు మంచి నైట్ మేము ఓవర్ నైట్ వచ్చినాం, పన్నెండు గంటలకు వచ్చినాం. మాకు స్నానాలకు అక్కడిక్కడ కొంచెం ఫుడ్ చూసుకొని మంచి ఒక మాకు స్టే ఇచ్చిండు హోటల్లో. మంచిగా మేము అక్కడ నిద్రించినాం. తెల్లారి అంతా మా మా ఇళ్ళలోకి వచ్చినాం.
ఇంటికి చేరేసేంత వరకు ఇచ్చిన మాట బాధ్యత.
ఇచ్చిన మాట బాధ్యత నెరవేర్చుకున్నాడు. తలా ఒక స్వీట్ బాక్స్ ఇచ్చిండు. కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉండుర్రి, మళ్ళీ ఈ గల్ఫ్ బాట ఎంచుకోకండి, ఇక్కడనే అన్న మంచి చేసుకోండి అని చెప్పి చెప్పినాం. కానీ ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడైనా చొరవ ఏమన్నా ఉపాధి కల్పిస్తే ఇక్కడనే పని చేసుకునే అవకాశం ఉంటుందని ఆశిస్తున్నాను.
ఇప్పుడు ఎంతవరకు ఉన్నాయి అప్పులు మీకు?
అప్పులు ఇప్పుడు అంటే ఓవరాల్గా ఉన్నాక నేను పోయి నుంచి అక్కడ ఏం సంపాదించింది లేదు, అక్కడ మొత్తం ఇవే కోతలు ఇవి.
చేసుకున్న వారికి అక్కడికి అయిపోయినాయేమో.
ఇప్పటికి ఒక ఐదు లక్షల వరకు ఇప్పటికి ఐదు లక్షల వరకు అదే ఇబ్బంది.
రెండు నెలలు కూర్చొని తిన్నాము. ఇట్లా గిట్ల ఉంది బిడ్డ.
దాదాపు ఏంటంటే నేను అక్కడ ఫుడ్ ఎఫెక్ట్ తోటి చాలా ఇబ్బంది ఇలాగా ఇట్లా అయిందక్క.
బక్క నలభై ఏడు
తొమ్మిది నెలల నాకు మార్పులు నలభై కిలోలు దిగడం జరిగింది.
ఇది నువ్వేనా?
నేనే ఇది ఎయిర్పోర్ట్లో
ఏర్పాటు చేయలే, ఏడ్చినాం మేము.
ఈ ఫోటో చూడండి, అక్కడి పరిస్థితి.
అట్లున్నా మంచి
ఫస్ట్
అట్లా
రెండు నెలలు
ఉన్నదేమో వైట్ కలర్ షర్టు, అటు పక్కదేమో
ఎయిర్పోర్ట్ నుంచి అక్కడికి వెళ్ళేటప్పుడు అది అట్లా
కనబడ్డదా మీకు? అంటే తిండి పెట్టక వీళ్ళని ఏ విధంగా ఇబ్బందులకు
లేదు
ఇబ్బంది పెట్టి తిండి
గురి చేసిండ్రు
లేదు మాకు ఎప్పుడు తింటాడే
సోసు పక్కన
ఆ లెక్కల కొంచెం చాలా ఇబ్బంది పెట్టాము.
మరి ఇక్కడ అమ్మ నాన్నకు కానీ మీ భార్యకు కానీ బాధలను ఏమైనా చెప్పినవా?
బాధలు అంటే ఇట్లా కంపెనీ బాగాలేదన్న ఉద్దేశం చెప్పినా కానీ ఇవన్నీ చెప్తే ఏంటంటే వాళ్ళు ఆగమవుతారు. వాళ్ళు ఆగమైతే ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇల్లు ఆగమవుతుంది అనే ఉద్దేశంతో మెల్లగా ఏంటంటే మనకు రాజకీయ నాయకుల ద్వారా హరీష్ అన్న ఉన్నాడు, భరోసా ఉంది, ఖచ్చితంగా ఇంటికి చేరుకుంటామనే ఉద్దేశంతో ఇప్పటిదాకా వచ్చినాం. హరీష్ అన్న ఇప్పటిదాకా వచ్చినాం.
ఫోన్ చేసిన నుంచి ఇప్పటిదాకా హరీష్ రావు మీదనే పెట్టిండ్రా భరోసా మొత్తం?
హరీష్ రావు అనునిత్యం డైలీ డైలీ కాంటాక్ట్లు ఉన్నాడు సార్ మాకు. ఏం జరుగుతుంది నెక్స్ట్ ఏమంటారు, ఎవరైనా ఏమంటారా, ఎవరేమన్నా ఇట్లా ఇబ్బంది చెప్పండి అని చెప్పేసి నాకు ఢిల్లీ నుంచి సురేష్ రెడ్డి సార్ గారు డైలీ కాంటాక్ట్లు ఉన్నారు, హరీష్ అన్న గారు ఉన్నారు, డైలీ కాంటాక్ట్ ఉండి మా మంచి చెడ్లు అరుచుకున్నారు. ఇట్లా ఉండండి తమ్ముడు, ఏమైంది మీ ప్రాబ్లం ఏదున్నా చెప్పండి, నెక్స్ట్ ఎక్కడ దాకా వెళ్ళారు, ఎయిర్పోర్ట్కి అసలు చేరుకుర్రా, ఎయిర్పోర్ట్ నుంచి ఎక్కడ దాకా వచ్చారు, ఫ్లైట్ ఎక్కిర్రా రాలేదా అన్నట్టు అవన్నీ ప్రతి ఒక్కటి అను అను మాకు క్షణ క్షణం మాకు ఫోన్లలో నాకు ఖచ్చితంగా కాంటాక్ట్ ఉన్నారు.
ఇంకా అనువనువు ఆయన తీసుకున్నారు అన్నట్టు.
అట్లా అన్నిటికీ హరీష్ అన్న గారికి ఎలా వెళ్ళాలా నేను రుణం తీసుకో. ఇది నేను సిద్దిపేట ప్రాంతవాసిని అయినందుకు చాలా గర్వం ఉంది. ఎందుకంటే ఇంత మంచి నాయకుడు మన అందుబాటులో ఉన్నందుకు.
సిద్దిపేట ప్రాంతవాసి నువ్వు ఒక్కనివి అయినందుకు మిగతా పన్ పదకొండు మందికి
ఉంది, న్యాయం
అన్నం
న్యాయం జరిగింది కదా.
జరిగింది.
కలిగింది, అన్నం కలిగింది.
ఈ పన్నెండు మంది ఈ పన్నెండు మంది ప్రతి ఒక్కరు గర్వంగా నువ్వు అందరు మీ ప్రాంతవాసి చాలా అని చెప్పేసి చాలా మంది చాలా సార్లు చెప్పడం జరిగింది. అమ్మ
వాళ్ళ బాధలు ఎట్లా చెప్పుకున్నారు అంటే పోతాం ఇక మంచిగా అని చెప్పేసి వాళ్ళు ఆనందం ఎట్లా వ్యక్తం చేసిండ్రు?
వాళ్ళ ఆనందము నాతో ఎక్కువ చేసారు. వాళ్ళ చాలా మంది నా తోటి మిత్రుల ఒక వాళ్ళకి అమ్మాయి కుటుంబానికి ఒకరే ఒకరే యజమాని ఉన్నారు. వాళ్ళు తల్లిదండ్రుల పైన ఒకళ్ళు వచ్చిన వాళ్ళు ఉన్నారు. అమ్మగారి పరిస్థితి మంచి లేక ఒకళ్ళకి పెరాలసిస్ వచ్చింది వాళ్ళ అమ్మగారికి. ఇవన్నీ పట్టించుకుంటే కంపెనీోడు అవన్నీ ఏమి రెస్పాన్స్ అనేది లేదు. కంపెనీోడు ఎన్ని చెప్పినా కానీ పట్టించుకోవడం అనేది లేదు కంపెనీ. తల్లిదండ్రులకు ఏమన్నా అయిందని నో ప్రాబ్లం అన్నాడు. ఒక దాంట్లో మా ఒక అన్నయ్య సీనియరు తన భార్య చనిపోతుంది అన్న కానీ కూడా పంపలేదు.
అమ్మ
ఆఖరికి చనిపోయింది, పంపలేదు. చనిపోయినా ఏం చేస్తావు ఇప్పుడు పోయినాక అన్న మాట చెప్పారు.
చనిపోయినా కూడా పంపలే అమ్మా.
అట్లా అట్లా పరిస్థితుల నుంచి మేము అన్నీ భయపడి కుటుంబానికి ఏది ఎప్పుడు జరిగినా ఎప్పుడు ఎట్లా పోవాలన్న ఉద్దేశంతో అక్కడి నుంచి మేము ముందే పరిస్థితులకు అనుకూలంగా లేము అని చెప్పేసి ముందే మేము అక్కడి నుంచి వెళ్ళి వచ్చినాం.
ఫైనల్గా ఏం చెప్తారు?
ఫైనల్గా ఏంటంటే మమ్మల్ని చేరదీసిన హరీష్ అన్న గారికి మేము ఎల్లవెల్లలా రుణపడి ఉంటాం. ఇది మేము ఇంతకు మించి నేను హరీష్ అన్న వచ్చి నాకు ఏంటంటే మాటలు రావు, వర్ణించలేను హరీష్ అన్న గురించి. ఇది
ఏం పేరు?
నమస్తే మేడం, నర్సమ్మ నా పేరు.
నరసమ్మనా? పానం బాగాలేదా?
ఏ వాడు గట్లనే వరకే నా పానం హుషారులేదు బిడ్డ. టెన్షన్ పెట్టుకున్నాడు వాడు. బక్కగా ఇట్లా గోడలు పట్టి నడిచే వరకనే నేను ఈడ పడిపోయినా.
నా కొడుకు చిన్నప్పటి నుంచి చదువుకొని మనకి చోటుదాంట్లో వారేసుకొని ఇంకా ఇబ్బందులు వాడేసుకుని నా కొడుకు ఇది వరకు కొడుకు చచ్చిపోయి వీనికి నరడిలో వాడేసుకుంటే.
ఎంతమంది నీకు?
నాకు నలుగురు కొడుకులకైతే పెద్దోడు చచ్చిపోయిండమ్మా. వీళ్ళతోటి వనవాసం వల్ల చేస్తున్నా నేను. నేనే ఉండొద్దు వాళ్ళకి అన్నం కానీ నేను వెళ్ళిపోయింది ఒక చిత్తం.
అట్లా నాకు దేవుడు ఎన్ని రోజులు భూమి మీద ఉంచితే అన్న
నేను చేస్తున్నాను కానీ వాడు తోలనని హరీష్ దయవల్ల నా కొడుకు నమ్మకం చూసే బాగుంది. ఇప్పటికి నా ఆరోగ్యం సుఖం మంచిగా లేదు మేడం.
ఏమైంది నీకు ప్రాబ్లం?
దమ్ము దమ్ము వేసుకుని గోలికి కమ్మటం లేదు. ఇట్లా కొట్టుకుంటే జర్సీ కూర్చుంటా, కొట్టుకోకపోతే కూర్చోటే రాదు. ఇప్పుడు మీరు వస్తున్నారంటే అది విడుచుకున్నా.
ఏంటిది ముక్కులో కొట్టేదా?
నోట్లో విడుచుకునేది.
ఏది శ్వాస శ్వాస వెళ్ళనీకా?
వెళ్తలేదు, దాంతో ఇబ్బంది అవుతుంది. వాళ్ళు వస్తున్నారు ఎవరికైనా విడుచుకున్నాడు.
ఏడవకు వచ్చిండు కదా కొడుకు, కళ్ళ ముంగట ఉంటాడు కదా.
ఇప్పుడు అంత పుర్రెలు నిండిపోయినాక ఎడికెళ్ళి పోతుంది పొమ్మంటే
రాడు, అత్తడో రాడో అని టెన్షన్ పెట్టుకున్నావు కదా. ఇప్పుడు కొడుకు వచ్చిండు కదా, టెన్షన్ తీసేయి, నిమ్మలంగా ఉండు.
నాకు అరిసే దయ వల్లనే ఇంత దూరం వచ్చింది. ఇట్లా చూసినాక నా ప్రాణమే నాకు సాయకుంటలేదు బిడ్డ.
ఈయన వల్ల నిన్న టెన్షన్, ఈయన టెన్షన్,
ఈయన టెన్షన్.
నలుగురు కొడుకులు అయితే ఒక కొడుకు
ఒకడు చచ్చిపోయింది, ముగ్గురు ఉన్నారు, మూడు రాజ్యాలు ఉన్నారు వాళ్ళు.
ఇక్కడ లేరా?
వీడు జోడదాని చిన్నోడు ఆడ గుడి చేసుకున్నాడు, వాడు ఒక్కడే అందించుకొస్తాడు. అవి దమ్ముతో బతుకమ్మ పండుగ నడుచుకో ఇంటికాడలేను, హాస్పిటల్నే ఉన్నా.
అయ్యో, టెన్షన్ కేనా?
ఏం చేయాలి? టెన్షన్కి ఏ ఎట్లా పండుకున్నాము వాడి కళ్ళలో మెరవాలి, పండుకున్న కళ్ళలో మెరవాలి.
మరి ఆ ఫోటో చూస్తే కలుక్కుమనేటట్టున్నది కదా.
వీడికెళ్ళి ఇట్లా అందుకుంటుండు, ఇట్లా అందుకున్న కొడుకు పాతలన్నీ వాళ్ళకి రక్తాలు కారుతున్నాయి మన కాళ్ళకు. ఇక్కడ సుఖంగా ఉన్నాను అంతకు రాష్ట్రంలో వారేసుడా. ఇటు మాకు చెంబర్ నీళ్ళమంటే ఏనాడు వాడు అంత పని చేస్తున్నాడు. ఉపాసం ఏం చేస్తాడు మేడం? రెండు తపాసులు అట ఇప్పుడు ఆ డికాసులు పెట్టి రెండు తపాసులు తిని బతాడా మానవుడు? ఆ నాలుగు గంటలకు నేను మెతుకులు ఇప్పుడు పొరటు తిన్నాను మెతుకులట. ఆ బతుకు బతుకోదు నాయన అని సపరేట్.
ఇప్పుడు వచ్చిండు కదా, సంతోషమే కదా.
సంతోషం కానీ నా నా ఆరోగ్యం మంచిగా
ఇది తీసేయి అంటున్నా, మనసులోకి వెళ్ళి తీసేయి.
పోతలేదు బిడ్డ. నిద్ర గోళీలు వాడు చేయబట్టి నిద్ర గోళీలు రెండు రెండు వేసుకున్నా.
అయ్యో, టెన్షన్ కి నిద్ర పట్టలే
రాషన్లు టెన్షన్ పట్టలే. ఇటు ఇటు చూసుడే ఊకే
ఎప్పుడు వస్తాడు ఏం కథ అని.
వానితో చచ్చిపోయినంత అల్లరి పోయిందంటే పిల్లలతో నాయిపించుకుంటూ జర కొంచెం చచ్చిపోయిన విద్య చేసిన వీని చచ్చిపోయింది మళ్ళీ. అక్కడ అడవిలో రెండు రూపాయలు దాటిపోయిందట, నేను చూసిన. కానీ రాజ్యం బాయ్
ఇక వాళ్ళు వీళ్ళు అనంగీనుడే ఈయన వరకు ఇంకా
అయినడే. ఇంకా తలకాయ ఖరాబ్ అప్పుడు. డాక్టర్ సుగా నువ్వు కొడుకు మీద పెట్టుకుంటే నీ జీవే నీకు పోతుంది, నీ కొడుకు రాడు నీ బిడ్డలు రాడు అని డాక్టర్ అనమాట. ఏం చేయాలి?
అది డాక్టర్ టెన్షన్ తీసేయాలని చెప్పిండేమో.
టెన్షన్ తీసేయి నీకు ఫిక్స్ అయింది అని చెప్పబట్టి.
తుడుచుకో, నీళ్ళు తుడుచుకో, ఏడవకు. వచ్చిండు కదా ఇంకేంది అయిపోయి.
వాళ్ళ దయ వలన ఇంత దూరం వచ్చిండు ఆయన. మేము చచ్చినంత కాలం ఆయనకి రుణపడి ఉంటాం, ఏం చేస్తాం.
ఇక హరీష్ రావు కడుపు చల్లకుండా, ఆయన కొడుకులు బిడ్డలు చల్లకుండా, హరీష్ రావు ఆయనతో వాళ్ళ మీద దయదలిచి సిద్దిపేట నాయకుడు హరీష్ రావు, కేసీఆర్ అల్లుడు హరీష్ రావు గారు ఆయనతో దయదలిచి ఆయనతో వాళ్ళని రప్పించిండు బిడ్డ. మేము రానే రాడనుకున్నాము. అయ్యో వీని చేతులారా అక్కడ తోలి మనం సంపూర్ణ పాత్రమాయే అయ్యో అనుకుంటా దుఃఖ దుఃఖమే కానీ వాడు వచ్చేదాకా సుఖంగా ఉన్నది లేదు బిడ్డ, సుఖంగా ఉన్నది లేదు. సుఖంగా బుక్కలు తిని అంటే ఈమె కుట్ట కుట్ట అన్నాడు. ఏమైందంటే వాడి మీద గుండె వాళ్ళకి అంటే అయ్యో రామవుతుంది అని మళ్ళీ నేను ఇక్కడ ఏడ్చుకుంటూ చేరాలి. ఏదో హరీష్ రావు కడుపు కళ్ళు చల్లకుండా మా కొడుకును రప్పించింది. నా కొడుకుతో పాటు ఇతర రాష్ట్రపోలని, కామారెడ్డోళ్ళని, జగిత్యాలోళ్ళని, మెట్పల్లోళ్ళని, వాళ్ళు కొట్టోళ్ళని, నిజామాబాద్ జిల్లా వాళ్ళు కొట్టు పెదాలు కొడు పెదాలు కొట్టోళ్ళని, ఈ లచ్చపేట వాళ్ళని చాలా మందిని రప్పించిండు హరీష్ రావు గారు కడుపు చల్లకుండా. ఆయన దయవలన హరీష్ రావు వచ్చిండు. మాకు ఆనాడు నిమ్మలమైంది. ఇక మాకు తినకున్నా తిన్నంత విధమైంది బిడ్డ. వాడు వచ్చుడైనా పది గంటలకు వచ్చిండు. వీడు కారు గిన్నె ఆపిండ్రు, కారు కిరాయి సుఖ హరీష్ రావు గారు కట్టుకుండట.
ఇంటి దాకా
ఇంటి దాకా హరీష్ రావు వచ్చి ఈయన కారు ఆపిండ్రు. ఆయన దిగి ఉన్నావురా అన్న, ఎవరిది కారు అంటే నాయన అనుకుంటే దిగిండు. వచ్చినావు బిడ్డ అని వచ్చిన ఎడవన్నారా అంటే హరీష్ రావు ఆడవన్నము హైదరాబాద్లో మాకు ఫుడ్డు బిడ్డు పొద్దుగాల ఇంత టిఫిన్ చేపించిండు. టిఫిన్ చేసినాము, చా తాగినాము, మనిషి వచ్చి అది చీటి డబ్బా వంచిండు అని అన్నారు హరీష్ రావు కడుపు చల్లకుండా. అయినా దయవలన మా కొడుకు వచ్చిండు, మాకు సుఖ సంతోషం సంతోషం అనిపించింది. మాకు సుఖ రుణపడి ఉన్నాం మేము ఆయనకు, హరీష్ రావు గారికి రుణము ఉన్నాము మేము ఆయనకు. ఆయన పాదపూజ ఎప్పుడైనా మేము మర్వము. హరీష్ రావు గారికి ధన్యవందనాలు.
సంతోషమా?
సంతోషం వచ్చిండు బిడ్డ, సంతోషం. దుఃఖపడ్డం బిడ్డ. ఇప్పటి సుఖ మీ అసలు బాధ
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, మంచి రోజులు వస్తాయిలే
బిడ్డ. మేము ఇప్పటి సుఖ మీ అసలు వస్తాయి, అయ్యో రూపాయలు సంపాదించుకురాడు కానీ ఇది సంపాదించుకొచ్చిన బిడ్డ అని మాకు దుఃఖమే. ఏం చెప్తావు? అవా
నువ్వు అప్పుడు ఏం భారం చేసేది?
నేను భాగవతాలు ఆడినా, నాటకాలు ఆడినా. మేము కళాకారులు, ఆయనకు నీకు మేము ఆయన గుర్తే. మేము కళాకారులు, మేము భాగవతం ఆడుతాం. ఏడు సంవత్సరానికి రెండు ఆటలాడతాను నేను. చింతమడక, రావరుకుల, రాగాపురం, పెదగుండెల్లి, చిన్నగుండెల్లి, అప్పనపల్లి, రాగాపురం, రావరుకుల, ఇవన్నీ దోర్నాల, బీర్నాల, ఇరుకోడు, రాంపురం, ఇవన్నీ బట్టి ఊరి మీద ఆటలాడి ఇంటికి బిడ్డడు అడ్డడు ఒడ్లు జమ చేస్తాం మేము. అప్పుడు వరి కోతలు కోసినప్పుడు కోసుడు బంద్ అయ్యింది, మిషన్లు వెళ్ళినాయి, మేము ఆటలు బంద్ చేసినాం.
వన్ ఇయర్ పడ్డాక పోయినావా? ఎవరాళ్ళు? ఎన్ని ఇప్పుడు ఎన్నేళ్ళు?
ఇప్పుడు టూ ఇయర్స్.
Two years. ఎవరాళ్ళు? ఎవరు?
వాళ్ళు ఆ? గిటు ఇంత చిన్న బాబును వదిలిపెట్టి ఈ బాబు కోసమే వేయిండు.
ఆ బాబు కోసం పోయి మళ్ళీ బాబు దగ్గరకు వచ్చినట్టు ఇప్పుడు బాధ.
అంతేనా?
లేకపోతే రాడనుకున్నాం.
రైట్. వాళ్ళ భార్య లావణ్య, నమస్తే.
నమస్తే మేడం.
రైట్. అంటే ఈ బాధలు ఇప్పుడు ఎవరి దాకా మీ ఆయన వడ్డే చెప్పిండ్రు కదా, విన్నావు కదా, ఎప్పుడన్నా చెప్పుకున్నాడా నీతో?
చెప్పిండు మేడం.
ఉమ్.
ఇక్కడ బాగా ఇబ్బంది అవుతుంది. అప్పుడు కూడా బాగా చెప్పిండు ఇట్లనే, వాళ్ళు వచ్చిర్రు గన్నులు పెట్టిర్రు మాకు అది ఇది అని చెప్పేసి అన్నారు. ఒక ఇద్దరు ముగ్గురు ఇంటికి వచ్చి నువ్వు కూడా చేయలేవడితే ఇంటికి పంపిస్తోళ్ళు అంటే మాకు భయం అయింది, పనికి పోతామని చెప్పినాం మేము అని చెప్పేసి అన్నాడు. చేయలేవడితే నువ్వు కూడా ఇంటికి వచ్చేటోని అన్నే బావా అని నేను అన్నా. అంటే ఆయన భయపడ్డాడు, నాకు భయం అయింది వాళ్ళందరినీ చూసుడికి అని చెప్పేసి అన్నాడు. మొన్న కూడా రూమ్ లో కూర్చున్నప్పుడు కూడా అదే చెప్పిండు, నేను ఇంటికి వస్తానే కూర్చున్నా వాళ్ళు నన్ను పంపుతలేరు అది ఇది అన్నాడు. అంత హరీష్ అన్నకు ఫోన్ చేసినా హరీష్ అన్నతో మాట్లాడినాం, మీరేం టెన్షన్ పడకుర్రి, హరీష్ అన్న తొలకొస్తాడు ఇంటికి అని చెప్పేసి అన్నాడు. అంటే సరే అన్నాం. మళ్ళీ తర్వాతకి టూ డేస్ దాకా ఫోన్ చేయలేడు. మళ్ళీ నేను చేసిన చేసిన తర్వాత చెప్పిండు టికెట్లు కన్ఫర్మ్ అయినా ఇంటికి వస్తున్నాం హరీష్ అన్నతో మాట్లాడిండని. హరీష్ అన్న మాట్లాడిన వీడియో మాకు పంపించిండు. మా అత్తమ్మకు, మా మామకు, మా మరిదికి, మా అందరికి చూపించిన వాళ్ళకు చూస్తే మా వాళ్ళకు కూడా పంపించిన మాట్లాడ. అయితే హరీష్ అన్న దయ వల్ల ఇంటి దాకా వచ్చింది మేడం.
రైట్. ఇది బాధ, ఇవి వీళ్ళ కన్నీళ్ళు. నిజంగా ఒక కుటుంబం కళ్ళలో ఆనందం చూసిండ్రని అనుకోవాలి. దాదాపు పన్నెండు మందిని వాళ్ళకు విడుదల కలగజేసిండ్రు మాజీ మంత్రి హరీష్ రావు. ఎప్పుడు రుణపడి ఉంటాం హరీష్ రావు గారికి, ఎప్పుడు జీవితాంతం బతుకున్నంత వరకు రుణపడి ఉంటామని చెప్తాంది ఈ కుటుంబం, ఈ ఫ్యామిలీ. ఇట్లనే పన్నెండు ఫ్యామిలీలు చెప్తాయి. మొత్తం మీద కష్టాలలో ఉన్నోళ్లను ఆదుకోవడంలో ముందుంటారు హరీష్ రావు అని చెప్పేసి మొన్న ఆ పొద్దు చెప్పినా ఈ పొద్దు కూడా చెప్తున్నా. కొంచెం బతుకుబండి నడపడానికి ముందడుకోవాలనుకుంటుండ్రు, దానికి కూడా ఎవరన్నా సహకారం అందించేది ఉంటే అందించవచ్చు. మళ్ళొక స్టోరీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీరు చూస్తూనే ఉండండి మీ MR media Telangana. శనార్థి.